నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జనసేన నాయకుడు, జనసేనాని, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని చెప్పేసి జనసేన పార్టీ కార్యాలయం ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, మాన్యం ప్రజలకు ఇచ్చిన మాటను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టుకున్నారని చెప్పి జనసేన సోషల్ మీడియాలో పోస్టు చేసింది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఆయన ఇక్కడ పర్యటించారు. ఆ సమయంలో ఆయన తాను అధికారంలోకి వస్తే రోడ్లు నిర్మిస్తానని చెప్పి అక్కడ ఉన్న ప్రజలకు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం పంతొమ్మిది పంచాయతీలకు నలభై కోట్లు మంజూరు చేశారు. ఇకపై ఏడాది మూడు వందల యాభై కోట్లు మంజూరయ్యేలా తాను చర్యలు తీసుకుంటానని చెప్పి హామీ ఇచ్చారు. ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఆయన భరోసా ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మనం చూసుకుంటే ఇప్పటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాన్యం ప్రాంతంలో అయితే పర్యటించడం జరిగింది. అక్కడ పర్యటించిన తర్వాత అక్కడ సరైన రోడ్లు లేకపోవడం, అలాగే అక్కడ ఉన్న ప్రజలతో అయితే ఆయన సమావేశం నిర్వహించడం జరిగింది. ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో మాట ఇవ్వడం జరిగింది, నేను అధికారంలోకి వస్తే కానీ మీకు రోడ్లు వేస్తానని చెప్పి, మీ యొక్క యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పి ఆయన భరోసా కల్పించారు. అందులో భాగంగానే ఇప్పుడు ఆ యొక్క ఊర్లకు రోడ్లు వేసి అలాగే దానికి సంబంధించిన నిధులను కూడా మంజూరు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క ప్రాంతంలో నేను పర్యటిస్తానని చెప్పేసి వాళ్లకు ధైర్యం చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తిరిగి రావడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.